Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ప్రపంచంలో ఎక్కువ పూలు వికసించేది, పండ్లలో రాజైన మామిడి పండు విరివిగా లభించేది, పరమశివునికి అత్యంత ప్రీతికరమైన మల్లెపూలు పూసేది, ఆమని పాడేది వసంత ఋతువులోనే. అందుకనే ప్రాచీన కాలం నుండి ఆధునిక కాలం వరకు వసంత ఋతువర్ణన చేయని కవులు, రచయితలు లేనే లేరంటే అతిశయోక్తి కాదు.
హరితతోరణ శోభలతో పికసం రావారావాలతో, హరితతోరణ శోభలతో పికసం రావారావాలతో, దివ్య సందేశరాయబారిగా మరో వసంతం వచ్చింది. దివ్య సందేశరాయబారిగా మరో వసంతం వచ్చింది. భారతీ పుత్రుల కొలువుకు దేవదేవుని రాయబారం తెచ్చింది. భారతీ పుత్రుల కొలువుకు దేవదేవుని రాయబారం తెచ్చింది. మావి తరువులు వేద సారస్వతమట, ఉపనిషత్తులు లేత చిగురులట. మావి తరువులు వేద సారస్వతమట, ఉపనిషత్తులు లేత చిగురులట. ఆ చిగురు వగరులు విందు చేసిన గడుసు కోయిల మధుర గళమునా. ఆ చిగురు వగరులు విందు చేసిన గడుసు కోయిల మధుర గళమునా. దివ్యనాదము సహజధారగా దిక్కులన్నీయు మారు మ్రోగగా. దివ్యనాదము సహజధారగా దిక్కులన్నీయు మారు మ్రోగగా. కురియుచున్నది మోదవర్షము హృదయమందున జల్లు జల్లుగా. కురియుచున్నది మోదవర్షము హృదయమందున జల్లు జల్లుగా.
భగవంతుని కోసం ఎక్కడో వెతకటం అజ్ఞానం. ఇక్కడే మీ కళ్ళెదుటే ఉన్నాడనుకోవడం నిజమైన జ్ఞానం అంటారు శ్రీరామకృష్ణ పరమహంస. పవిత్రమైన మనసుతో, కోరికలు లేని మనసుతో, రాగద్వేషాలు లేని నిశ్చలమైన మనసుతో ప్రకృతిని స్పర్శిస్తే అనుక్షణం విజయోత్సాహమే. విరబూసిన పుష్పాలు ఆ దేవదేవుని పదముద్రలై మనల్ని పలకరిస్తాయి. ప్రసూన పరిమళ భారాలతో మనల్ని తాకే పిల్లతెమ్మెర ఈశ్వరుని అంతరంగాన్ని మనకు పరిచయం చేస్తుంది. అంచులు అందని ఆకాశం అవధులు లేని ఆయన అనురాగతత్వానికి ఆనవాలుగా కనిపిస్తుంది. కొండపై నుండి దూకే సెలయేటి అలజడి శబ్దోపాసనలో మనకు సహకరిస్తుంది. అణువణువున అదృశ్యమై ఉన్న ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తూ పోతే జీవితమంతా ఒక నిరంతర ఉగాదియే. ఓం నమో భగవతే రామకృష్ణాయ.